మన తెలుగు ఛానల్కి స్వాగతం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చ గుణింత పదాలు. చ చరక, చందమామ, చదువు. చాకు దీర్ఘమిస్తే చా, చార, చామ, చాకు. చా గుడిస్తే చి, చిలక, చిలుము, చిదుము. చాకు గుడి దీర్ఘమిస్తే చీ, చీర, చీమ, చీల. చాకు కొమ్మిస్తే చు, చురక, చులకన, చుక్క. చాకి కొమ్ము దీర్ఘమిస్తే చూ, చూపు, చూడు, చూరు. చాకి రుత్వమిస్తే చృ, చాకి రుత్తన దీర్ఘమిస్తే చృ. వీటితో పదాలు లేవండి. చాకి ఎత్వమిస్తే చే, చెవి, చెరుకు, చెదలు. చాకి ఎతనా దీర్ఘమిస్తే చే, చేను, చేప, చేదు. చాకైత్వమిస్తే చై, చైను, చైత్రము. చాకు ఉత్వమిస్తే చో, చొరవ, చొక్క. చాకు ఉత్తనా దీర్ఘమిస్తే చో, చోటు, చోరి, చోరుడు. చాకు ఔత్వమిస్తే చౌ, చౌక, చౌకదారు. చాకి సున్నా పెడితే చం, చందు, చంపకమాల, చంద్రుడు. చాకి రెండు సున్నాలు పెడితే చహ. చహాతో కూడా పదాలు లేవండి. ధన్యవాదాలు.